హాయ్ హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Saritha Reddy sarees. ఈరోజు మనం ప్యూర్ జరీ కోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూద్దాం. ఎల్లో కలర్కి గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. టూ సైడ్స్ మనకు బనారస్ బార్డర్ లాగా వచ్చింది బార్డర్. దీనికి గ్రీన్ కలర్ మీద సిల్వర్ జరీతో, మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వచ్చాయి. బుటీస్ అన్నీ కూడా చాలా దగ్గర దగ్గరగా చీర నిండా ఉంటాయండి బుటీస్. కింది వైపు కూడా సేమ్ బార్డరు. పళ్ళు వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజు గ్రీన్ కలర్ బ్లౌజ్ వస్తుంది. వన్ సైడ్ ఇలా శారీలో ఉన్నట్టుగానే బార్డర్ వస్తుంది, మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి ఈ శారీ. దీనికి కూడా బనారస్ బార్డర్ లాగానే వచ్చింది బార్డరు. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ ఉన్నాయి. పళ్ళు వచ్చేసి క్రాస్ లైన్స్తో పళ్ళు ఉంది. బుటీస్ కూడా చీర నిండా దగ్గర దగ్గరగా ఉన్నాయండి. ఈ శారీకి బ్లౌజు డిఫరెంట్గా వచ్చింది. స్ట్రైట్ లైన్స్తో డిజైన్ వచ్చింది సిల్వర్ జరీతో. ఒక వన్ సైడ్ ఇలా బార్డర్ వచ్చింది చీరలో ఉన్నట్టుగానే. శారీ బ్లౌజ్ మొత్తం డిజైన్ ఉంటుంది. ఈ శారీ ప్రైస్ 25,500 రూపీస్ అండి. లైట్ గ్రీన్ షేడ్లో ఉందండి శారీ. దానికి డార్క్ గ్రీన్ కలర్ కాంబినేషన్. పైవైపు సిల్వర్ జరీ బార్డర్, చిన్న బార్డర్ వచ్చింది. దానికి డార్క్ గ్రీన్ కలర్తో పైపింగ్ లాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ ఉన్నాయి, పెద్ద బుటీస్ వచ్చాయి. బుటీస్ మధ్యలో డార్క్ గ్రీన్ కలర్తో మీనా వర్క్ కూడా వచ్చింది. కింది వైపు బార్డరు మన కంచి బార్డర్ స్టైల్లో పెద్ద బార్డర్ వచ్చింది. ప్లెయిన్ సిల్వర్ బార్డర్ వచ్చి దానిపైన మళ్ళీ డిజైన్ వచ్చింది. కింద గ్రీన్ కలర్తో రిబ్బన్ అంచులాగా వచ్చింది. ఇది శారీ అండి. పళ్ళు వచ్చేసి ఇట్లా ఉంటుంది. బ్లౌజు డార్క్ గ్రీన్ కలర్ వస్తుంది. వన్ సైడ్ చిన్న సిల్వర్ బార్డర్ వచ్చింది. సారీ, ఇదండి. పై ఒకవైపు చిన్న సిల్వర్ బార్డర్తో వచ్చింది, ఇంకొక వైపు శారీలో ఉన్నట్టుగానే పెద్ద బార్డర్ వచ్చింది. మధ్యలో ఇలా బుటీస్ వచ్చాయి సిల్వర్ జరీతో. ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. డార్క్ స్కై బ్లూ కలర్కి మెజంతా పింక్ కలర్ కాంబినేషన్ అండి శారీ. పైవైపు ప్లెయిన్ సిల్వర్ బార్డర్తో మనకు వస్తుంది బార్డర్. దానికి పింక్ కలర్తో రిబ్బన్ అంచులాగా వచ్చింది. మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. బుటీస్ మధ్యలో కూడా డార్క్ పింక్ కలర్తో మీనా వర్క్ వచ్చింది. కింది వైపు మన కంచి బార్డర్ లాగా పెద్ద బార్డర్ వస్తుంది.
ఇది పళ్ళు, క్రాస్ లైన్స్తో పళ్ళు వస్తుంది. బ్లౌజ్ వచ్చేసి dark pink colour blouse. One side plain border వస్తుంది, వన్ సైడ్ పెద్ద బార్డర్ మన శారీలో ఉన్నట్టుగానే కంచి బార్డర్ వస్తుంది. మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. డార్క్ వీట్ కలర్కి రెడ్ కలర్ కాంబినేషన్ అండి ఇది. టూ సైడ్స్ మన బనారస్ బార్డర్ లాగా వచ్చింది డిజైన్. రెడ్ కలర్ మీద సిల్వర్ జరీతో మధ్యలో అంతా ఇలా బుటీస్ వస్తాయి. కింది వైపు కూడా సేమ్ బార్డర్. పళ్ళు వచ్చేసి ఇలా పెద్ద పళ్ళు వస్తుంది. డిజైన్ డిఫరెంట్గా ఉంది దీనికి. ఈ శారీకి బ్లౌజు మనకు శారీలో ఉన్న బ్లౌజే వస్తుంది, సేమ్ రన్నింగ్ బ్లౌజు. మధ్యలో అంతా శారీ కలర్ ఉంటుంది, బార్డరు శారీలో ఉన్నట్టుగానే బనారస్ బార్డర్ వస్తుంది. ఈ శారీ ప్రైస్ 24,500 రూపీస్ అండి. ఈ శారీ వచ్చేసి లైట్ స్కై బ్లూ కలర్కి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. ఈ శారీ పైవైపు ప్లెయిన్ సిల్వర్ బార్డర్ వచ్చి ఎల్లో కలర్తో మనకు పైపింగ్ లాగా వస్తుంది. మధ్యలో అంతా ఇలా సిల్వర్ జరీతో బుటీస్ వస్తాయి. కింది వైపు ప్లెయిన్ బార్డర్ వచ్చేసి దానిపైన పైతానీ బార్డర్ లాగా వచ్చిందండి. డిఫరెంట్ కలర్స్తో మీనా వర్క్ వచ్చి బార్డర్ వచ్చింది, పెద్ద బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చి ఇలా ఉంటుంది. ఈ శారీకి బ్లౌజు ఎల్లో కలర్ బ్లౌజ్ వస్తుంది. టూ సైడ్స్ బార్డర్ ఉంటుంది, మధ్యలో ఇలా బుటీస్ వస్తాయి. ఈ శారీ ప్రైస్ 26,500 రూపీస్ అండి. ఇవన్నీ ప్యూర్ జరీకోటా శారీస్లో ఉన్న కలెక్షన్ చూసారు కదా. మీకు నచ్చిన sarees స్క్రీన్ షాట్ తీసుకొని మా వాట్సాప్ నెంబర్కి వాట్సాప్ చేయండి. మీరు అమౌంట్ ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత కొరియర్ చేస్తాము. లేదంటే మీరు డైరెక్ట్గా మా స్టోర్కి వచ్చి కూడా పర్చేజ్ చేయొచ్చు. వీడియో కాల్ ఫెసిలిటీ కూడా ఉందండి. మీకు ఇంకేమైనా డీటెయిల్స్ కావాల్సి వస్తే డిస్ప్లేలో ఉన్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.